పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో శృంగేరి జగద్గురువుల యొక్క దివ్యాశీస్సులతో ఈ నెల్లూరు మహానగరంలో స్వర్ణలింగేశ్వర స్వామి ప్రతిష్ట ఈరోజు జరగటం చాలా ఆనందదాయకం. శృంగేరి జగద్గురువుల యొక్క ఆజ్ఞానుసారం ఈ కార్యక్రమానికి వచ్చి ప్రార్థన చేసి స్వర్ణలింగేశ్వర స్వామిని సేవించి సకల జనుల యొక్క అభ్యుదయానికి ప్రార్థన చేయటం జరిగింది.
ఈరోజు కార్తీక మాసంలో ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్లో ఉన్నటువంటి స్వర్ణలింగేశ్వర స్వామి వారి దేవస్థానం జీర్ణోద్ధరణ చేసి ప్రతిష్ఠ చేయడానికి తుని పీఠాధిపతులు శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి స్వామి వారు వేంచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్తీక మాసంలో ఒక యతీశ్వరుని దర్శించడం అనేటువంటిది శుభప్రదమైనటువంటిది. సాధూనాం దర్శనం పుణ్యం, సాధూనాం స్పర్శనం పాపనాశనం అని చెప్పి సాధువు సంచరించినటువంటి ప్రాంతం పుణ్యోపేతం అవుతుందని, సాధువు దర్శించిన వారికి అన్ని శుభాలు కలుగుతాయని, అందున కార్తీక మాసంలో శివకేశవులకు ప్రీతికరమైనటువంటి మాసంలో ఒక సాధు దర్శనం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ స్వర్ణలింగేశ్వర స్వామివారి చేతుల మీద ప్రతిష్ఠ చేసినటువంటి స్వర్ణలింగేశ్వరుడి యొక్క వైభవం ఈ నెల్లూరు నగరంలో బాగా వృద్ధిగా వస్తుందనేటువంటి నమ్మకం స్వామివారి యొక్క అనుగ్రహంతో మాకందరికీ ఉంది. దాంతో ఈశ్వరానుగ్రహం అందరికీ కలగాలని, ఈశ్వరుడు అనుగ్రహంతో ఈ యొక్క నెల్లూరు నగరం అంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ మంచి జరగాలని చెప్పి స్వామివారిని ప్రార్థిస్తున్నాం.